గుజ్జు. ఫ్రెండ్స్, ఈ కార్తీక్ కూడా పట్టిన ఇవన్నీ
ఎక్కిళ్ళిపోతారు.
గట్లటి
దేనికి ఎట్లకి జాగ్రత్త. ఏదో నాకు డౌటే, ఇది వేసిద్దని.
మెత్తందారా?
మొత్తం తెలుగు
ఏ
ఏడబెట్టామనుకున్నావు, అదన్నీ వేసావు.
గుజ్జు ఎటు వంగిందనా? మో
తెలవాలి కదా నీకు నెల.
మూతుడిపోయిందిరా, నేను చూసుకోలేదు కార్తీక్.
వాటరా గట్టి వాటర్ అంత టేస్ట్ ఉంది సావరా.
ఇదే ఫ్రెండ్స్.
ఇది ఉండట్లే మన పెద్ద పెద్ద గుడ్డు పెద్ద బావా, ఆడపెద్ద. ఫ్రెండ్స్, ఇవాళ మనం నైట్ వేటకి వెళ్తున్నాం, పీతల వేటకి. ఇవాళ అక్కడ ఏమేమి చేప ఎన్ని పీతలు పడతాయో చూడండి. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం penumudi నుంచి అక్లేరు వంతెన దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ దారిలో ఉన్నాం, puligadda సెంటర్ లాగాము. మా వాళ్ళు కొట్టుకాడికి వెళ్ళారా. ఇంటికి వాళ్ళ దగ్గరలోకి వచ్చేసాము రేవుకాడికి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసాము, కిందకి వెళ్ళాలి. కింద రివర్ ఉంది, కృష్ణా రివర్. ఇది puligadda అక్లేరు దగ్గర.
పేపర్ కట్టుకుంటాకి
చాకు చాకు
ఇదే పేపర్ కట్టుకుంటాకే కదా.
కొసకోయటానికి.
ఆడ పచ్చి దొరికింది ఆ కింద కేజీ 200 అయింది ఒక పీత. అలాగే అవుతుంది.
ఎదిగో బాబు పీత, ఎదిగో సన్నది లోకల కనపడిందా?
ఏది బా
అది ఇంకోటి
పట్టు బావా దాన్ని.
పడతాకు ఫస్ట్ ఓపెన్ చేద్దాం.
ఫ్రెండ్స్, మా వాడికి పీత కనపడింది, ఇప్పుడు పడతాడు చూడండి.
వెళ్ళిపోయిందంటవా
అటే బాబు బాబు ఏ బాబు
ఫ్రెండ్స్? మనం మన penumudi నుంచి అక్కిలేరు దాకా వచ్చాము. అక్కిలేరు రేవు అనమాట ఇది, కృష్ణా నది. అదిగో పీత ఫ్రెండ్స్, మనోడు లైట్ వేస్తాడు చూడండి. అక్కడ ఉంది పీత, లైట్ తినంగా ఉంది పీత. ఇదిగో కనపడింది పీత. రేలిపోయింది బా,
ఆడికి పట్ల బా.
వేసేసాడు. ఇంకోటి కాపాడింది బా. ఏది? అరే పెద్ద పీత, అదిగో అదిగో చిన్న పీత.
అదిగో సన్నపేట
ఏదిరా?
నేను చచ్చిపోయారు అదే.
ఇక్కడే రెండు ఉన్నాయి. అక్కడ బుడ్డ ఇదే సైజు.
ఇదే సైజా? కానీ గుజ్జు గుజ్జుగా పులుసెడితే ఎక్కువ వేసుకుంటుంది.
షాక్ ఇదిరా.
అదే తెచ్చేవన్నా చాకు.
బాబు దాంట్లో చక్కగా చూపుతాను.
ఏ ఈ సైజ్ ఎంత బావా కేజీ?
180.
అది ఫ్రెండ్స్ అయ్యండి పీతలు.
ఇక రెండు ముక్కలకి
మనం వాళ్ళ nightpranshunting వచ్చాం. ఇది ఇంకో పీత ఇది.
ఇంకా బా
ఇంకో ఫ్రెండ్స్ కట్టేశాడు మావాడు. గోతం తెచ్చావా? సంచి తెచ్చావా?
బుట్ట.
బుట్టలేసేవా? లాగితే వచ్చేస్తాయా?
ఇదంటే
ఫ్రెండ్స్ మనం ఇప్పుడు కొసలు కూడా కోసుకుని కట్టేసుకున్నాం నీట్గా.
నీ దగ్గర ఉందా?
అట్లా కొసలు కట్టుకుంటే పీత దొరకంగానే కట్టుకోవచ్చు. మనోడు రొయ్యి పెట్టాడు నేలగా ఉంటారు. దా వాళ్ళు అటు వెళ్ళారు, అటు వెళ్దామా?
రెండు ఉన్నాయి బాబు ఒకచాట.
ఈ బావా
ఇదిగో ఎడల్తా.
ఏది ఇది ఒకటి.
ఇదిగో.
ఫ్రెండ్స్ అక్కడ పీత కాపాడుతుందా, పెద్ద పీత.
ఆహా, ఒకటి పోయింది.
ఇదన్న పట్టరా,
ఒకటి ఉందిరా.
ఒకటి దొరికిందా?
బాబు కూడా ఉంది. ఇంత పీత తగిలితే అయిపోయినట్టు. ఇదిగో కనపడుతుందా?
ఉండండి, ఏది?
ఇదిగో
అదిగో ఫ్రెండ్స్ అదిగోండి లోపల ఉంది. రెండు పీతలా ఒకటరా? రెండు వచ్చేసినాయి కదా బావా.
రెండు రెండు పడిపోయింది. పాట ఆడుతుంది. పాట ఆడితే పీత బాగా కాబడింది బాబు. బోటు మీద కాబడుతుంది కానీ బోటు మీద ఇసుకబోతల మీదకి వెళ్ళిపోతే.
ఫ్రెండ్స్ ఇదిగోండి రెండు పీతలు, కొద్దిగా పెద్దగానే ఉంది.
లైట్ అయిపో, లైట్ అయిపో, లైట్ అయిపో, లైట్ అయిపోయి తెలిపోతుంది.
బావా అటు కట్టు.
గంట పెట్టేసి ఏంటంటే ఇప్పుడు మన ఉంటుంది కానీ గొంతు ఉంటుంది కానీ దగ్గు నవ్వుతాంగా అది
ఇది గంటి గంటి పెడుతున్నా అట్ట కట్టేయాలా?
మెత్తందైతే కూరలకి ఎక్కది, రేటు పెద్దగా ఉండదు. ఫ్రెండ్స్ అయ్యండి మెత్తని పీత మన కూరకి ఎత్తుకెళ్దాం.
అసలైతే పోద్దామా
అలాగని దొరికిందని దొరికినట్టు దోశ పెట్టేసి అక్కడ ఉంది పీత, అదిగో దూరేసింది.
ఎందుకంటే వేసాను బావా,
వేసి రొయ్యలు కూడా వేసి.
తీసుకెళ్తావా?
మీరు నాసులోకి ఎక్కిందిరా. అది కాపాడిందా ఇప్పుడు? పోనీ అటు వెళ్దామా దెబ్బ అట్టుకొని వెళ్దాం.
ఇది కడదాం మళ్ళీ గట్ల వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతుంది. దొరికి పెట్టారంటవా?
ఏమో మరి వాళ్ళిద్దరికి నేనే బాబు నేర్పింది. పీతలు పడతావా? పైసలు చిన్నారు మనమే.
కింద పెద్ద రాకుంది బావా.
తొక్కే ఓర్పేతగా ఓర్పేత తొక్కే బావా తొక్కే.
కరిసిందిరో
అదే
వేసింది కాలు.
వదిలే దీని ఏత చూడు, మంచి పవర్లో ఉంది బాబు. అయ్
ఇసిరి మీద ఆడేస్తున్నారు. వెనక్కి తిరగబడి కడిసేటట్టు ఉంది అది. జాగ్రత్తరా, ఏత్తే నొక్కితే మటుకు వదలదు. దానికి ఒక చెయ్యి అటు చూపిరా. అది తొక్కు, ఒక చెయ్యి అటు వెళ్ళి అది కడతావా? వేసేస్తావా?
ఏం చేద్దాం?
గట్లు ఇడిసి ఇడిసి చిన్న పీత గట్టు మనం కూరకు ఇష్టంగా ఉంటుంది. ఈ సైజు పీత ఆయన కరిసింది ఒకసారి నరేంద్ర గౌడిని నొక్కుతుంటే అది చిన్నదైనా రెండు ఉండేరు.
మొత్తం 4 వేసా.
వాళ్ళు కడతారా ఇప్పుడు? ఎప్పుడు కట్టడు కాడు దావిదుగుడు.
కడతాడు 180.
ఆహా, ఆడు కట్టేస్తాడా పీతలు మనోడు వేసుకోడు.
ఆడు కట్టేస్తాడు,
ఆడు పట్టిన పట్టినట్టు కట్టేసుకుంటాడా?
ఆడు పీత గంట కడతాడు.
వస్తున్నారా? ఇది పెద్దగా. ఏయ్
మళ్ళీ ఇంకో కట్టు చేపినా, ఈ కట్టు కాకుండా ఇంకో కట్టు కట్టు ఉండిద్ది పీతకే. కట్నా చూపిద్దాం, అదొక మోడల్ ఉండిద్ది.
పీత కరెక్ట్ గిరిసామనుకో వాలదు, లేకపోతే ఊరిపోయింది. అదే
ఇది పోతు పీత, అది పోతు పీత.
నేను పట్టారా?
బాగానే వేస్తారు వాళ్ళు మూట.
రాళ్ళంపడు వచ్చేస్తున్నాయి బావ, దొరికొస్తున్నాయి బావా. రాళ్ళంపడు ఉంటున్నాయి ఎక్కువ.
ఎంత వచ్చినారా?
ఆడు మూతి అంతా ఊడిపోయిందంట.
8 పీతలు 9 పీతలు పోయినాయిరా.
భలే మెల మెల తెలవాలి కదా నీకు మెల.
మూతుడిపోయిందిరా, నేను చూసుకోలేదు. కార్తీక్ నేను అక్కడ కలిసాము, మూతుడిపోయింది మొత్తం. ఎత్తుకు ఇద్దరు, ఆడి ఎత్తుకొని నేను ఎత్తుకా.
వాడు బాగానే పట్టే ఉంటాడా?
ఆడి ఉంటే 10 పీతలు 15 పీతలు.
ఉంటుంది బా.
ఇదిగో ఇక్కడ కట్టి.
నేనే పట్టే కదా బాబు, దగ్గర ఉండాడా.
ఏట్రా బాబు అంత నాసే
మనసు వాళ్ళు
ఎట్లా కాపాడతాయి కదా, కాళ్ళు కాపాడతాయి.
ఖాళీ లేదా? కాళ్ళు కాబట్టి అసలు ఆడేమో ఎట్ట పడితే అట్ట ఎట్ట పడితే అట్ట నడుచుకుంటే తొక్కేస్తున్నాడు మొత్తం. కంగారు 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 కంగారుగా
వాడు దొరకవాలి ఈ సంవత్సరానికి పీతలు దొరకలే కానీ అడిగే.
ఆడ కంగారు కంగారుగా వెళ్తున్నాడు. ఆడు ఇప్పుడు ఆడు వదిలేసి వచ్చినాయంటే మళ్ళీ వెనక్కి వచ్చి ఇది దొరికినాయి.
మెత్తడి పీత ఉన్నట్టుందా? కూరకేసి బాబు రే వెళ్ళిపో.
అయ్యో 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 అయ్యో,
ఒకటి అంటుంది అది కొరత చూస్తుంది. నీళ్ళు వాటరా కట్టి.
వాటర్
వాటర్ అంత టేస్ట్ ఉంది సావరా కానీ ఓ అంత బాగా వాటర్ అయినా బాగానే ఉంటుంది. మళ్ళీ కండ అంత శాంతం అప్పుడు ఇప్పుడే గొల్లడిసిందైతే సూపర్గా ఉంటుంది. అంతా కండగా బాగా తీయాల్సిన పని ఉండదు దానికి మనం అయితే.
క్యాబ్ అంతకంటే చూపి ఫ్రెండ్స్,
ఇది ఉండట్లే మన పెద్ద పెద్ద గుడ్డు పీత బావా, ఆడపీత.
ఆడపీత గుడ్డి పీత. దీని చేతలో పోతు పీత ఏమైపోయిందో. ఇంతలా ఉండేది గట్ట, ఇంతలా ఉండేది దీని.
దీని చేత పీత
వాటర్ పీత వేసి కూరకుంటుంది. బుడ్డి బుడ్డి అయినా వదిలే
వదిలు, దాన్ని వదిలే, బయటకు వదిలు.
బాగుంటాయి అవి.
ఆగు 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 ఆగు.
మెత్తని పీత బావ. వాటి మీదకి పోటుకు బాగా జరిగింది పీత.
ఎట్లా?
అదిగో అట్ట పెడితే పీత బతకదురా.
ఈదులు ఇప్పుడు అట్ట పడి ఉంటాయి.
తిరిగి అది మెత్తం పీత అనుకుంటా.
అది పీతలు పట్టకూడదు.
అది భలేగా ఉంటుంది.
కూరకైతే పనికొచ్చింది. ఇదే ఇటే
చూపిస్తాయి.
ఇటే చూపిస్తావా?
ఫ్రెండ్స్ అదిగోండి పీత కాపాడుతుందా? అదిగో
అదిగో ఫ్రెండ్స్ పీత.
అదిగోండి ఫ్రెండ్స్ పీత. అదిగో కార్తీక్ కూడా అటు నుంచి వస్తున్నాడు.
ఇటు
ఇంకో పీత ఉంది వాడా చూడు, కాపాడిద్దా?
నా పీత ముందుకే.
ఏరే కార్తీక, ఏ ఇట్రా లేదు వాన పెట్టాడు. కేజీ పైన ఉంటాయి, కేజీ అవుతాయి. ఫ్రెండ్స్ ఇడు మాకంటే మందులు వచ్చి పెట్టాడు. వస్తుందా? మెత్తని పీత.
గట్టిదే కూర పీత తీసుకుంటాను.
అది కూరదా పెద్ద?
అది పెద్దదే.
ఫ్రెండ్స్ అవి మనం ఉన్న నుంచి పట్టిన పీతలు ఇవన్నీ. ఇంకోటి ఉంది దాంట్లో. మా వాళ్ళు అది కొట్టి పడుతున్నారు లైట్లు ఉండే కాడ.
చూపు మెత్తని పీత బాగా.
వేసి ఎర్రపైన ఏమదిగా వేసి దాంట్లో అట్టయితే ఎర్రబాకరా బాబా ఖర్చుద్దా?
ఏమైంది? ఏంది దాని చీన అయిపోయింది.
వేసి మెత్తం దగ్గర ఊలు పోతాయి.
కరవటమే లేదు, ఏమీ లేదు. అదిగో
వేసి
ప్రాణం లేని జీవి అది.
మెత్తగా ఉంటుంది కదా.
పోటు ఎడతా పొడిచిందా మనుషులు ఇది ఎంతనా?
బాగుంటుంది బా, వద్దు.
మొత్తం ఫ్రెండ్స్ ఇదిగోండి టైగర్ రే, పెద్ద రేరా. పేరు పెద్దవారు ముసూరు మనాలు వేసే ఇటు జారిందిరా, జరనంట. దొరికిందే. వేసే. నిద్రపోయింది కదా చేప. ఫ్రెండ్స్ మనోడు చెప్ప కూడా పట్టేశాడు.
మత్తు అయితే పెట్టి పేరు బావ, నేను పడతాను.
ఇదిగోరా నీ వెనకాల.
మాట.
ఫ్రెండ్స్ ఇదిగోండి 2 రొయ్యలు, 2 పీతలు, 3 రొయ్యలు,
3 రైలు, 3 రైలు, 2 పీతలు, ఒక మత్తు.
మొత్తం 3 మెత్తు, 2. ఫ్రెండ్స్ మా వాడు అటు వెళ్ళాడు,
ఏముందిరాడా?
మా వాడు దాంట్లో ఛార్జింగ్ అయిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్ పీతలు. వాడు చెప్పలు కాడ పెట్టాడు రా, చెప్ప ఏదో పెట్టాడు. పీత ఏంటిది బా?
కొట్లు తింటాడా?
ఫ్రెండ్స్ ఇక మా వాడు పట్టుకొచ్చినాయి అటు వెళ్ళి మనం వెళ్ళాం అటు పట్టినాం. అది కాదు రెండు రాలే ఇంకా.
మెత్తని పీత బాబు ఇదే.
వేసి ఊడిపోయింది భలేగా ఉంటుంది బాగా.
బాగా మెత్తగా ఉంది.
ఇప్పుడు ఇది భలేగా ఉంటుంది బా, కూరకాయ క్లాసుకుంటుంది. ఇవాళ ఉండి అంత కండ ఎక్కువ గొల్ల ఇడుతున్నాయి ఈ సైజులో అవుతాయి. రాను రాను గిట్టదాందేనా కరిసిద్దంటావు ఏదన్నా.
ఏదైనా కలిసిద్దామా?
ఏంట్రా పడిపోయావా?
ఏదో వచ్చింది, ఏదో పెడుతున్నాడు, పెద్ద వస్తూనే పెడుతున్నాడు. అబ్బో
అది మెత్తుందనా?
ఇది మెత్తంది. అయ్యో
అన్ని గొల్లలు ఇడిచినాయి బా.
3 రైలు పెట్టా.
ఆడు మేము మూడు ఏమో పెట్టు. ఒకటి పెద్ద రొయ్యరా బాగానా. ఇది 40 కౌంటర్ ఉంటుంది, 40 కానీ 30 కౌంటర్.
ఎన్ని
ఏంట్రా
తాత మనుషులు వచ్చేసిందిరా బాబు.
ఏంటిది ఇది?
రైలు కోసం రా పాప, చూపు ప్రాణం పోసుకోండి ఈ రైలు కోసం.
ఇది ఇందాక అంత సైజు రొయ్యనా?
అందుకని పెద్ద సైజులు పెట్టావా రైళ్ళే.
రెండు సైజు రొయ్యలు, పెద్ద రొయ్యలు.
ఇంకా ఉంటుంది 4-5 రైలు.
అయ్యో కింద ఉండి రే కరిసిద్దాంరా.
పట్టుకోరా చెప్పి బా
మెత్తని పీత గట్టిదిరా.
పిచ్చి పిత్తలాగే ఉంది.
వెళ్ళిపోద్దాంరా.
వెళ్ళదులే.
దాని అట్ట కదండి కాలు తెస్తా.
ఇచ్చుకో చెప్పి
లీనా కింద
కింద అయిపోతుంది, ఎగిరిపోతుంది బా. తాళ్ళుటే
నిగ్గిల్లేవా దగ్గర
నైట్ కాబట్టి లేకపోతే బోల్ట్ పెట్టాము ట్రైన్.
ఇప్పుడే కడుతున్నారు, పట్టు వెళ్ళిపోతున్నారు.
ఆహా
ఇటా
పట్టుకో కబరా చెట్టరి పెద్ద.
వదిలే.
ఎగురుతుంది.
కరిగా మత్తు బావా, మత్తు.
చెప్ప. ఏహే, అటు తిరిగి అరే, ఈ తిరిగేసిన కలుగుతుంది ఇది.
రొయ్యలు పట్టే బావా చాలా.
ఇంకోటి పెద్దరి.
వాటర్ పీత.
ఇట్లాగే ఒకటి ఒకటి అటు పక్కన ఇటు.
తిరగే మామూలుగా తిరగే.
గిట్టి పెడతా, మెత్తన పెడతా.
అయ్యా గట్ట ఊడిపోయినట్టుంది అయ్యా దానికి.
మెత్తుంది.
అది తీసేయాలి నేనే.
వేసిద్ది అయ్యా అది పోటు.
మెత్తని పీత.
నాకేదో డౌట్గా ఉంది దాని మీద. మెత్తన పీత ఉంది అది.
మెత్తన పెద్ద గట్టి పెద్ద విరిగిపోయిందని తీసేసా.
సార్ చేతి బా.
ఆడితే గుడితే ఏడుతాడని చూసావా? ఊరు నాయన.
కింద ఉంది రీలు, రీలు ఉంది ఇలా కింద.
ఎన్ని చేయరా పీతలే? ఏ అమౌంట్ పెట్టారా?
ఇదే బా.
ఇవేంటి గాజులు అంతలా ఉన్నాయరా దుప్పట్లో ఇవైతే.
ఏ.
ఆడబెట్టామనుకున్నావు, అదన్నీ వేసావు.
ఆడిపోతే గుడ్డు. ఫ్రెండ్స్, ఇవే మనం 6ంటికి వచ్చి పట్టినయే.
కనపడవనా?
ఇవన్నీ ఇప్పుడు పట్టినయే మొత్తం. చూడు ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎలా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you. అయ్యి కలబాగా, అయ్యి కలబాగా మళ్ళీ ఎన్నో కవర్లు వేసేద్దాం, పెద్ద కవర్లు.
వెళ్ళిపోతున్నారా? వెళ్ళిపోకుండా ఉంటాయి మరి ఎంతసేపు.
తగిలి చావట్లేదు కదా ఇంకా.
మా ఆవిడ కోసం రొయ్యలు ఎత్తుకెళ్తానన్నా.
మంచి పట్టి పెట్టావు అయితే.
పట్టుకుంటా నేను దండాక పాటు వాళ్ళు తింటాకరా
మళ్ళీ దగ్గు కూడా ఇచ్చి తగ్గుది.
కనుమంటారు మనకు రొయ్యలు. ఓయ్ అల్లే బ్రో వెళ్ళరా. ఇదే ఖర్చు ఉంది.
తీసే.
గుజ్జు ఫ్రెండ్స్, ఈ కార్తీక్ కూడా పట్టిన ఇవన్నీ.
కామని గుజ్జు అంటారు బాబు.
రొయ్యలు ఉండు.
అయ్యేంట్రా నాలుగేళ్ళ చిన్న చిన్న పీసులు కానీ.
అయ్యా సన్న పోతులు టైగర్.
అంట.